భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలోని సారపాకలో పలు అభివృద్ధి పనులకు పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఇరవై నాలుగు నెలల్లో ఒక్క సారపాకకే ఆరు కోట్లతో నూతనంగా సీసీ రోడ్లు నిర్మించామని, మళ్లీ రెండు కోట్ల తొంభై లక్షలతో నూతన సీసీ రోడ్లకు ప్రొసీడింగ్ వచ్చి ఉన్నదని తెలిపిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు రాబోయే రోజులలో సారిపాకకు మట్టి రోడ్డు లేకుండా చేయడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. శుక్రవారం నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లు ప్రారంభించి ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీలో నిన్న ఇవాళ కలిపి మరి సీసీ రోడ్లకు మరి ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అన్ని శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీడియా వాళ్ళు కూడా, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని నిన్న ఇవాళ సీసీ రోడ్లు ప్రారంభోత్సవం చేసినటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా వారి యొక్క సంతోషాన్ని వ్యక్తం చేసినారు. ఇంకా మిగిలిపోయిన సమస్యలు కూడా చేయాలని చెప్పినారు. ఇప్పటికే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పినపాక నియోజకవర్గంలో సారపాక గ్రామ పంచాయతీకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఒక్క మట్టి రోడ్డు కూడా ఉండొద్దని చెప్పేసి ఇప్పటి వరకు ఈ ఇరవై నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత సుమారు ఆరు కోట్ల రూపాయలు ఒక్క సారపాక పంచాయతీకే మరి నిధులు మంజూరు చేయించి సీసీ రోడ్లు, డ్రైన్లు పూర్తి స్థాయిలో మరి వేయడం జరిగింది. ఇంకా రెండు కోట్ల తొంభై లక్షలు ప్రొసీడింగ్ కూడా వచ్చిన్నాయి. అవి కూడా మొదలవుతే సారపాకలో ఒక్క మట్టి రోడ్డు లేకుండా చేయాలనేదే స్థానిక ఎమ్మెల్యేగా నా యొక్క ధ్యేయం. ఆ మేరకు పనిచేస్తూ ఉన్నాం. పిఆర్ అధికారులు కూడా శాంక్షన్ రాగానే వెంటనే వారు యుద్ధ ప్రాతిపదికన సీసీ రోడ్లు నిర్మించే దాంట్లో వారు ముందుండి పనిచేస్తూ ఉన్నారు. అన్ని శాఖల అధికారులు కూడా ఈ మండల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలని అర్హత కలిగిన పేద ప్రజలకు అందించడానికి, సంక్షేమ ఫలాలు అందించడానికి అధికారులు కూడా మండల స్థాయిలో బాగా గట్టిగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేసే సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా క్షేత్రస్థాయిలోకి స్థానిక ఎమ్మెల్యేగా తీసుకెళ్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో రాబోయే నిధులను కూడా తీసుకొని అత్యంత ప్రాధాన్యత సారపాక పంచాయతీకి ఇస్తా ఉన్నాం. ఒక్క రోడ్డు కూడా మట్టి రోడ్డు లేకుండా డ్రైన్లు కూడా అవసరం ఉన్నా కూడా డ్రైన్లకు కూడా నిధులు పెడతా ఉన్నాం. కరెంటు కూడా ఈ యొక్క సారపాక పంచాయతీలో స్లమ్ ఏరియా పేపర్ బోర్డు ఉంది. ఈ ప్రాంతంలో కోటి ముప్పై లక్షల రూపాయలు కరెంటు వాళ్ళతో రివ్యూ చేసి అంచనాలు వేయించినాం. దశల వారీగా సారపాకలో కూడా కరెంటు పోల్ అనే సమస్య లేకుండా కోటి ముప్పై లక్షల రూపాయలు దశల వారీగా నిధులు మంజూరు చేయించి కరెంటు సమస్య కూడా పరిష్కారం చేయడం జరుగుద్ది. ఆ రకంగా సమస్యలు లేనటువంటి సమస్యలు లేనటువంటి అన్ని విభాగాల్లో అభివృద్ధి చెందినటువంటి పంచాయతీగా సారపాక పంచాయతీని ముందుకు తీసుకెళ్లడమే నా ధ్యేయం.